సెక్యూరిటీ అన్ని దుర్మార్పు పనులు చేయడం ఎవరైనా ఏ పొలిటికల్ లీడర్ అయినా దుర్మార్పు పనులు చేసేవాడికి సెక్యూరిటీ ఎక్కువ కావాలి ఇది మూడు రోడ్లు ఉంటే ఒక రోడ్డు ప్రజలకు మేము ఇక్కడ ఇల్లు కొనుక్కున్న సంవత్సరంకి రోడ్లో వెళ్ళగలుగుతున్నాం పోలీసులు ఆపకుండా ఫిల్మ్ సిటీ కాదు ఇది మన జగనన్న గారి ఇల్లుండే ఏరియా ఆయన తప్పటికి ఈ అపార్ట్మెంట్ అనేది పడిపోయింది ఇల్లు నిజంగా ఫస్ట్ టైం చూడటం చూడండి అంతా ల్యాండ్స్కేపింగ్ బ్యూటిఫుల్ ల్యాండ్స్కేపింగ్ மூ அஞ்சு தெரியுது ஆபேசேவார் அன்ம எப்படி கூட இல்ல ஏதே ராஜமண்டி சென்ட்ரல் ஜெயில் பெரு கோண்டாடு పాపం మీలా లేనిపోని భయంతో గాలి వెళ్తారు లేకుండా బతుకుంటాడు పాప మీనా ఇంత పెద్ద ఇంట్లో ఎన్నాళ్ళు అదే అనమాట ఈ రోడ్లో నుంచి వస్తా ఒకసారి దూరంగా చూసాను సో ఎంటైర్ ఇప్పుడు మనం వస్తున్న రోడ్డు మొత్తాన్ని కూడా రోడ్డు అది కూడా ఖాళీ చేసేసారు ఈ రోడ్డు మొత్తాన్ని వాళ్ళ ప్రైవేట్ ప్రాపర్టీ లాగా ఆపేశారు కిలోమీటర్స్ ఇదే కాదు పార్టీ ఆఫీస్ రెండు కిలోమీటర్ అర కిలోమీటర్ అవతల బంగిహమ్మ కెనాల్ పక్కన పార్టీ ఆఫీస్ స్కెచ్ గీసారు రిషికొండ గీచ్ బీచ్ గురించి పట్టించుకుంటున్నారు కానీ మా తాడేపల్లి కొండ గురించి పట్టించుకోవట్లేదు ఎవరు ఇది మరి అన్యాయం అండి ఇక్కడ కూడా కొండను ఆక్రమించేసి ఏకంగా పార్టీ ఆఫీస్ రెండు రెండెక్కడ అలాట్ చేసుకుని అప్పటి కొన్ని మొత్తం అక్కడి నుంచి ప్లాన్ చేశారు ఇదనమాట ఈ రోడ్డు ఇలా వెళ్ళిపోతే హైవేకి వెళ్ళిపోతాము మళ్ళా కేఎల్ యూనివర్సిటీకి డైరెక్ట్కి వెళ్ళిపోతాం ఇన్నాళ్ళు ఈ రోడ్డుకి మొత్తం యాక్సెస్ లేదు